ఎప్పుడో ఉంది టైం రావాలని అను- అనుకోవద్దు, రావచ్చు. నీ బతుకు మార్చుకో మొదటగా, నీ జీవితాన్ని మార్చుకో. నీలో ఉన్న పాపం, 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 ప్రతి మానవుడి పాపం వెంటాడుతుంది. ఇంకని బోధలు ఉంటే మన పాపం మనకపోతే దేవుని వాక్యం చెప్పింది కదా, స్వర్గం ఉందని, నరకం ఉందని. ఇంకా ఇంకా మా రాబతుకున్న జీవితాలు. యేసుక్రీస్తు వారు ఎన్నో సంవత్సరాల క్రితం శిలువలో కార్చాడు కదా, శిలువ రక్తాలు ఒకసారి చూడండి. మారు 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 అని యేసయ్య ఏడుస్తున్నాడు నిన్ను చూసి. మారమ్మ మారప్ప మారు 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 మారు. ఎక్కడ మార్పు? మార్పు లేదు మానవునికి. ఓ మానవుడా, నీ తాత ముత్తాతలు నీకేం నేర్పారు? ఒకసారి జ్ఞాపకం చేసుకో. నా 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 తాత ముత్తాతలు నాకు ఏమి నేర్పారు? అయ్యా ఒకరోజు మరణం ఉందయ్యా, నీ తాత ముత్తాతలకు నేర్పుతున్నారు, నన్ను ఏమి పట్టుకుపోలేదయ్యా. మర్చిపోయావా? నీ కన్ను ముందున్న పితరులు ఏమి తీసుకెళ్లారు? ఏమి లేదంటారు వాళ్ళు.